ఉద్యోగుల పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలని, డీఏలు, హెల్త్ కార్డులు, పీఆర్సీలు వెంటనే ప్రకటించాలని టీజీఓ అసోసియేషన్ డిమాండ్ చేసింది. అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాసరావు ఈ డిమాండ్ చేశారు. ఉస్మానియా వర్సిటీలో ఈసీఈ ఆడిటోరియంలో ఉస్మానియా వర్సిటీలో ఈసీఈ ఆడిటోరియంలో తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉద్యోగుల పెండింగ్ బకాయిల విషయంలో గత సర్కార్ కంటే ప్రస్తుత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. జీవో మూడు వందల పదిహేడు అమలుతో నష్టపోయిన ఉద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. పదవీ విరమణ పొందిన అధికారుల సర్వీస్ తొలగించకూడదని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ప్రాథమిక సభ్యుల్లో అసంతృప్తి రోజు రోజుకు పెరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, కేబినెట్ సబ్ కమిటీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధిక ప్రభుత్వ అధికారులు కూడా పిలిచి ఆర్థిక పరిస్థితి బాగలేదు, కొంత కుదుటపడిన మీదట మీ యొక్క ఆర్థికపరమైన డిమాండ్లన్నీ క్లియర్ చేస్తాం, మార్చి వరకు ఆగండి, ఆర్థికేతర సమస్యలన్నీ కూడా ఇమ్మీడియట్గా కూర్చొని చేస్తామని కేబినెట్ సబ్ కమిటీ చేశారు. కానీ దానిపైన కూడా ఇంతవరకు కేబినెట్ సబ్ కమిటీ కానీ అధికారుల కమిటీ కానీ పిలిచి మాట్లాడలేదు. దానిపైన మా లీడర్లుగా, మా కార్యవర్గ సభ్యులుగా, రాష్ట్ర కార్యవర్గంగా, జిల్లా మా అధ్యక్ష కార్యదర్శిగా, ఫోరం ప్రెసిడెంట్ సెక్రటరీగా, మహిళా కార్యవర్గంగా మేము ప్రభుత్వం అర్థం చేసుకున్నాం. కానీ ప్రాథమిక సభ్యుల్లో అసంతృప్తిగా నుండి వ్యతిరేకంగా మారే దిశకి చేరే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మార్చి పన్నెండున విస్తృత స్థాయి జేఏసీ కమిటీ తెలంగాణ ఉద్యోగుల, ఉపాధ్యాయుల, కార్మికుల, పెన్షనర్ల జేఏసీ సమావేశానికి.